High alert Iran Israel దేశాలకు ఎవరూ వెళ్లొద్దు ప్రభుత్వం హెచ్చరిక. భారతదేశ విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. ఇండియన్స్ ఎవరు ఇరాన్ ఇజ్రాయిల్ దేశాలకు వెళ్లొద్దని ఆదేశాలు ఇచ్చింది. రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ పన్నెండవ తేదీ ఈ మేరకు భారత పౌరులకు స్పష్టం చేసింది భారత ప్రభుత్వం. ప్రభుత్వం పశ్చిమ ఆసియా దేశాల్లో పరిస్థితులు బాగోలేవని, ఇరాన్ ఇజ్రాయిల్ దేశాల మధ్య ఉద్రిక్త వాతావరణం నెలకొందని, ఇలాంటి పరిస్థితుల్లో భారతీయులు ఎవరూ ఆ రెండు దేశాల్లో పర్యటించడం సురక్షితం కాదని, ఆ రెండు దేశాల్లో ఉన్న భారతీయ పౌరుల రక్షణకు సంబంధించి ఇరాన్ ఇజ్రాయిల్ దేశాల్లో భారతీయ ఎంబసీలతో నిరంతరం చర్చలు జరుపుతున్నట్లు, విదేశాల్లో ఉన్నటువంటి భారతీయులను తిరిగి స్వదేశం రప్పించే ప్రయత్నం చేస్తున్నట్లు చెప్పుకొచ్చారు. ఇరాన్లో ఇజ్రాయిల్లో ప్రస్తుతం ఉన్న పరిస్థితుల దృష్ట్యా తదుపరి నోటీసు వచ్చే వరకు భారతీయులెవరూ ఇరాన్ ఇజ్రాయిల్కు వెళ్లవద్దని సూచించింది.
Seven sir.
ప్రస్తుత పరిస్థితుల్లో
Opening and closing of the periods.
Iran Israel మధ్య యుద్ధం తప్పదేమోనన్న ఆందోళన వ్యక్తమవుతుంది. ఇరాన్ ఇజ్రాయిల్పై దాడి చేసే అవకాశం ప్రస్ఫుటంగా కనపడుతుందని
To the company code opening and closing
street journal కథనాన్ని ప్రచురించింది. దీంతో ఇజ్రాయిల్ కూడా ప్రత్యక్ష దాడులకు దిగే అవకాశం ఉంది.
O B C
గాజాలో తమ భద్రతా దళాలు ఆపరేషన్ కొనసాగిస్తున్న వేళ ఇలాంటి దృశ్యాలు మరో చోట కూడా చూడటానికి తాము సిద్ధంగా ఉన్నామని ఇజ్రాయిల్ ప్రకటించడంతో ఇజ్రాయిల్ ఇరాన్ మధ్య యుద్ధం తప్పదనే సంకేతాలు వెలువడుతున్నాయి.
Define
కావున భారతీయ పౌరులందరూ కూడా ఇరాన్ ఇజ్రాయిల్ Israel దేశాలకు
year O B three seven define posting
వెళ్ళడం ఉచితం కాదని ప్రభుత్వం తీర్మానం చేసింది.